అందరికీ నమస్కారం అండి. జై janasena, జై tdp. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా ఓ జన సైనికుడిగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ పెద్దలు అయ్యా హరిరామ జోగయ్య గారు మీకు నమస్కారం అండి. అలాగే ముద్రగడ పద్మనాభం గారు మీకు కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. కానీ మీరు పొత్తు, హరిరామ జోగయ్య గారు పొత్తు ఎందుకు వద్దనుకున్నారో ఇప్పుడు అర్థమైంది. ఎంత డ్రామాలు ఆడారండి, ఎంత ఆశీర్వాదం మీకు ఇస్తున్నాం, ఒక కులానికి సంబంధించి కుల పెద్దగా ఒక భీష్ముడిగా మిమ్మల్ని మేము అనుకుంటే మీరు చేసింది ఏంటంటే లాస్ట్కి మీ అబ్బాయికి వైసీపీలో సీటు కోసం ఇంత డ్రామా ఆడారు. ఈ డ్రామాని ప్రజలందరూ తెలుసుకోండి, కాపు సోదరులందరూ ఇప్పుడే మేల్కోండి, మీరందరూ గ్రహించండి. దీనికోసమా రాజా, దీనికోసమా మీరు ఇంత లెటర్లు రాయటం, ప్రేమ లేఖలు రాయటం, మీరు ఇబ్బంది పెట్టడం? ఒక పెద్దవారుగా మీరు వెనకాల ఉండి, మీరందరూ ఉండి ఒక తరం చూసిన వాళ్ళు మీరందరూ ఉండి ఆశీర్వదించి ఈ తరానికి ప్రతినిధి అయినటువంటి శ్రీ pawan kalyan గారికి అండగా ఉండి వారికి మీ యొక్క చేయూతనిచ్చి వారిని ముందుకు నడిపించి అలాగే రాజకీయంలో ఒక అద్భుతమైన మార్పు తీసుకురావాలని మేమందరం ఎంతో ఆశపడి ఎదురు చూస్తే ఆఖరికి మీ బుద్ధి ఏంటి అనేది ఇప్పుడు బయటపడిందండి. మీ అబ్బాయి యొక్క టికెట్ కోసం మీరు ఇంత డ్రామా నడిపారు. చాలా సంతోషం అండి, చాలా సంతోషం. అలాగే ముద్రగడ గారు మీకు కూడా ఒక నమస్కారం అండి. ఒక జన సైనికుడిగా అడుగుతున్నానండి, ఒకటే మాట, మీరు ప్రతిసారి నా దగ్గరికి రాలేదు, నా ఆశీర్వాదం తీసుకోలేదు, నా దగ్గరికి వచ్చి నన్ను కలవలేదు. ఏమండి, ఎవరైనా పెద్దవారైతే ఆయన ఒక్కడే అన్నీ తానే, అన్ని చోట్లకి తానే, ఆయనే ప్రచారం, అన్ని రకాలుగా నాయకులతోటి మాట్లాడుతున్నాడు మా అధినేత గౌరవనీయులు శ్రీ pawan kalyan గారు. వారు రాలేదు, వారు రాకపోతే ఇక మా సేవలు మీకు అవసరం లేదనుకుంటా, ఇలాంటి మాటలు మీరు మాట్లాడి నిజంగా ఏంటంటే మీలాంటి పెద్దలు నిజంగా మేమందరం కాపుగా పుట్టినందుకు ఎంత గర్వపడ్డామంటే, మేమందరం మాకు బ్రహ్మాండమైన నాయకులు మీరు ఉన్నారు, హరిరామ జోగయ్య గారు, అలాగే గౌరవనీయులు ముద్రగడ పద్మనాభం గారు, మీరు అందరూ ఉన్నారని ఒక తాడేపల్లిగూడెం వాస్తవుడిగా, ఒక కాపు బిడ్డగా మిమ్మల్ని అందరినీ గౌరవించాం. కానీ మీరు వెనకాల ఉండి మీరు చేయూతనిచ్చి ముందుకు నడిపించాలి. ముందుకు వచ్చి ఎస్ pawan kalyan గారు, మేమందరం ఉన్నాం మీకు, మేము నడిపిస్తాం యుద్ధంలో పోరాటం మందే, ఈ యుద్ధంలో శత్రువులని, ముష్కరుల్ని, ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్న దోపిడీదారుల్ని, ఈ వైసీపీ పార్టీని నేలమట్టం చేద్దాం, మీకు మేమున్నాం అని చెప్పలేక లోపల ఏదేదో ప్లాన్లు వేసుకుంటూ ఏదేదో గడుపుకుంటూ ఇప్పుడు దాకా గడిపి మమ్మల్ని పలకరించలేదు, మా దారికి రాలేదు, మా గుమ్మం తొక్కలేదు, మేము అడిగిన సీట్లు ఇవ్వలేదు, మేము అడిగిన పదవులు ఇవ్వలేదు. ఇదే అండి మీరు చేయాల్సింది. పెద్దవారుగా ఉండి మీరు ఆశీర్వదించాలి. జన సైనికులారా, అలాగే వీర మహిళలు, అలాగే janasena ని ఆదరించినటువంటి కాపు సోదరులు, ఇతరత్ర అన్ని కులం మతాలకు అతీతంగా ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, అలాగే telugudesam శ్రేణులు, telugudesam నాయకులు అందరూ ఒక్కసారి ఆలోచించండి. వీరి యొక్క వక్రబుద్ధి ఎలాంటిదనేది ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. సో హరిరామ జోగయ్య గారి అబ్బాయి వైసీపీలో జాయిన్ అవ్వటం, ఆయన జాయిన్ అవ్వండి, ఆయన ఏమైనా అవ్వండి మనకు అనవసరం. కానీ ఇది వీరి బుద్ధి అనేది మనకు అర్థమైంది. కాబట్టి మీ సలహాలు, సూచనలు, మీరు ఆశీర్వాదం ఇవ్వండి. pawan kalyan గారిని అసెంబ్లీకి పంపించండి. అద్భుతంగా janasena కూటమిని, janasena tdp పొత్తు మీకు ఎందుకు నచ్చలేదు అనేది ఇప్పుడు తేటతెల్లమైంది. అబ్బబ్బబ్బా, ఏమి స్క్రీన్ ప్లే చేశారు రాజ్య, చాలా సూపర్ అండి. మీ యొక్క రాజకీయ నైపుణ్యాన్ని బ్రహ్మాండంగా బయటపెట్టారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా మంచివారు. వారందరూ కూటమికి అద్భుతమైన విజయాన్ని ఇస్తారు. నేను చెప్తున్నా చూడండి, 136 అసెంబ్లీ స్థానాలు, 21 పార్లమెంటు స్థానాలు గెలుచుకునే దిశగా telugudesam janasena కూటమి ముందుకు పరిగెడుతుంది. ఇది తథ్యం, ఇదే జరుగుద్ది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరొకసారి గమనించండి. జై హింద్, జై janasena.